ఎన్హెచ్ఆర్సీతో పాటు హెచ్ఆర్సీని మాజీ మంత్రి విడదల రజని ఆశ్రయించారు. తనను ప్రముఖ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కొందరు ట్రోల్స్ చేస్తున్నారంటూ వారిపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. తమ పార్టీ అధినేత జగన్ను, ఆయన కుటుంబ సభ్యులను, మాజీ మంత్రి రోజాను సైతం ట్రోల్స్ చేస్తున్నారంటూ రజని ఆవేదన వ్యక్తం చేశారు. అత్యంత దారుణంగా దూషణలు చేస్తున్నారని, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారంటూ ఫిర్యాదు చేశారు. తమను ట్రోల్స్ చేస్తున్న ప్రముఖ తెలుగు మీడియా సహా సోషల్ మీడియా హ్యాండిల్స్ పై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఏంట్రోయ్ గొంతులేస్తుంది?
గొంతు కాదు, చెయ్యి కూడా లేస్తుంది.
ఆహా, ఓహో, ఆహా.
అరే అసలు ఆయన ఎందుకురా నీకు? నీ హైట్ ఏంటో నీకు తెలుసా? ఆయన పక్కన నిల్చుంటే తొడ దాక్కొస్తావు. ఆయన లారీ గుద్దితే సగం గుద్దిగా చచ్చిపోతావు పొట్టినాయాల.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చలేదు. కానీ రాష్ట్ర ప్రజలకు ఏమిచ్చాడు అంటే చేతికి చిప్పిచ్చాడు.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
జగన్మోహన్ రెడ్డి గారు ఖజా ఖాళీ చేసి ఖజానాలో వంద కోట్లు మాత్రమే పెట్టినా చంద్రబాబు నాయుడు సంపద సృష్టించి ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ వెల్ఫేర్ డెవలప్మెంట్ రెండు కళ్ళగా ముందుకు వెళ్ళాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అయితే చాలా గట్టిగా చెబుతున్నాడుగా, నేనే వస్తా నేనే వస్తా అని.
డబ్బా కొట్టుకు డబ్బా కొట్టుకోవాలి ఒకసారి, కానీ ఎక్కువ డబ్బా కొట్టకూడదు.
ఏముంది చెప్పుకోవటానికి వచ్చా ఎవరు కాదు. మొన్న వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు, ఎన్ని వచ్చి
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
శృతి, శృతి, ఇంకేం కాలేదుగా?
ఏం లేదు, కాలేదు.
ఏంటి సఫికేటెడ్ ఫీల్ అయ్యావా?